Brs నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. హైదరాబాద్ వెస్ట్ మారేడుపల్లిలోని ఎర్రోళ్ల ఇంటికి వెళ్లిన జూబ్లీహిల్స్ పోలీసులు ఆయన్ను అరెస్టు చేసి మాసబ్ ట్యాంక్ పీఎస్ కు తరలించారు. అక్కడి నుంచి ఉస్మానియా ఆసుపత్రిలోని వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరచనున్నారు. ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్టును తీవ్రంగా ఖండించామన్నారు ఎమ్మెల్యే హరీష్ రావు. నాంపల్లి కోర్టు వద్ద ఎర్రోళ్ల శ్రీనివాస్ ను కలవనున్నారు. అయితే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని ఆయనపై ఇటీవలే కేసు నమోదు చేశారు పోలీసులు.
ఆ ఇన్స్పెక్టర్ గారు సీఎం గారి డ్యూటీ మీద అబ్జెక్షన్ చేశారు. ఆ ఇన్స్పెక్టర్ గారు సీఎం గారి
రైట్, బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్టుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
సౌజన్య, అయితే ఉదయం ఆ ఎర్రోళ్ల శ్రీనివాస్ ఇంటికి వెళ్లారు. బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ ఇంటికి వెళ్ళి వెస్ట్ మారేడుపల్లిలో ఉన్న ఇంటికి వెళ్ళి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అరెస్ట్ చేసి ఆయనని మాసబ్ ట్యాంక్ పోలీసులు అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి ఆ నాంపల్లి కోర్టుకు తీసుకొచ్చారు. అయితే మధ్యలో వైద్య పరీక్షలు కూడా పూర్తి చేయించారు. ఎందుకంటే నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టే కంటే ముందు ఆయన హెల్త్ కండిషన్ రిపోర్ట్ ను కూడా తీసుకున్నారు. అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకు హాజరుపరిచారు. అయితే ఎందుకంటే గతంలో కౌశిక్ రెడ్డితో పాటు ఈయన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో పోలీసుల విధులకు ఆటంకం కలిగించారన్న అంశం మీద మాసబ్ ట్యాంక్ పోలీసులు కేసు నమోదు చేశారు ఎర్రోళ్ల శ్రీనివాస్ పై. అంతేకాకుండా ఎర్రోళ్ల శ్రీనివాస్ తో పాటు కౌశిక్ రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చారు. కౌశిక్ రెడ్డిపై కూడా కేసు నమోదు చేశారు. కౌశిక్ రెడ్డికి రేపు ఆ ఉదయం పది గంటలకు హాజరు కావాలంటూ మాసబ్ ట్యాంక్ పోలీసులు ఆయన కూడా నోటీసులు వచ్చారు. అంతకంటే ముందు ఇవాళ ఎర్రోళ్ల శ్రీనివాస్ ని అరెస్ట్ చేసేసి కోర్టుకు తీసుకొచ్చారు. ఆ రోజు విధులకు ఆటంకం కలిగించారు ఎస్ఐకి, తో పాటు సిఐకి, ముఖ్యంగా పోలీసులకు విధులకు ఆటంకం కలిగించడంతో పాటు పోలీసుల విషయంలో పోలీసులతో దురుసుగా ప్రవర్తించారంటూ కేసులు నమోదు చేశారు. దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ ని కూడా కోర్టుకు సబ్మిట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు కోర్టులో వాదనలు జరుగుతున్నాయి. ఆ తర్వాత మరి ఎర్రోళ్ల శ్రీనివాస్ కు బెయిల్ వస్తుందా, లేదంటే గతంలో లాగానే బెయిల్ వస్తుందా, లేదంటే మళ్ళీ ఆయన రిమాండ్ తీసుకొని విచారించేటువంటి అవకాశాలు కోర్టు కల్పిస్తుందన్నది చూడాలి. ఇప్పుడు ఆ నాంపల్లి కోర్టుకు ఎర్రోళ్ల శ్రీనివాస్ ను తీసుకొచ్చారు. అయితే ఈ విషయంలో హరీష్ రావు కూడా తీవ్రంగా ఖండించారు. ఆయన ఎర్రోళ్ల శ్రీనివాస్ ను కలిసేందుకు ఆయనకు మద్దతుగా, ఎర్రోళ్ల శ్రీనివాస్ కు మద్దతుగా హరీష్ రావు కూడా నాంపల్లి కోర్టుకు కొద్దిసేపట్లో రానున్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి మాత్రం ఆ ఎర్రోళ్ల శ్రీనివాసుపై, దాంతోపాటు ఆ కౌశిక్ రెడ్డిపై వీళ్ళపై కేసులు నమోదు చేసేసి కౌశిక్ రెడ్డిని గతంలో అరెస్ట్ చేశారు, అదుపులో తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ బెయిల్ పై విడుదల బెయిల్ పై విడుదల చేశారు. మళ్ళీ రేపు ఉదయం ఆ రావాలంటూ కూడా నోటీసులు ఇచ్చారు. అందులో భాగంగానే ఆ గతంలో హరీష్ రావును కూడా ఇదే ఇదే సమయంలో కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చినట్టు హరీష్ రావును కూడా అరెస్ట్ చేసేసి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో అదుపులో తీసుకొని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో ఉంచారు. ఈ విధంగా అప్పుడే పెద్ద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టారు బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఇప్పుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ విషయంలో కూడా ఓ దళిత నాయకుని ఎలా అరెస్టు చేస్తారంటూ కూడా బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు మండిపడుతున్నారు. అయితే ఆయనకు మద్దతుగా, ఎర్రోళ్ల శ్రీనివాస్ కు మద్దతుగా ఎమ్మెల్యే హరీష్ రావు ఆ కలిసేట్టు కలుస్తారు. దాంతో పాటు ఫర్దర్ గా నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, ఆ తర్వాత ఎలా ముందుకెళ్లాలన్న అంశం మీద కూడా, ఎందుకంటే కౌశిక్ రెడ్డి మీద కేసులు, ఎర్రోళ్ల శ్రీనివాస్ మీద కేసులు, వీళ్ళ అరెస్టు, ఆ తర్వాత కోర్టులు, ఆ విధంగా ఆ తర్వాత మరి ఇంకేమైనా ఫర్దర్ గా వెళ్ళేటువంటి అంశంలో కూడా లీగల్ టీమ్ తో పాటు అటు అడ్వకేట్లతో కూడా సలహాలు సూచనలు తీసుకుంటున్నారు. ఈ విధంగా ప్రభుత్వం కావాలని బీఆర్ఎస్ నేతల మీద కక్షపూరితంగా కేసులు నమోదు చేస్తుందంటూ బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు మండిపడుతున్నారు. అయితే ఎర్రోళ్ల శ్రీనివాస్ సంబంధించిన అంశాన్ని నాంపల్లి కోర్టులో వాదనలు కొనసాగుతున్నాయి. ఆ తర్వాత మరి సాయంత్రం కల్లా తెలుస్తుంది ఎర్ర ఎర్రోళ్ల శ్రీనివాస్ ని ఆ ఇక్కడి నుంచి విడుదల చేస్తారా, లేదంటే మరి ఏమన్నా చంచల్గూడ జైలుకి ఏమైనా తరలిస్తారా, అందులో ఉన్నట్లుగా వాదోపవాదనలు పూర్తయిపోయిన తర్వాత తెలిసే అవకాశం ఉంది. Soujanya.
Right, thank you Ravichandra.